ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజురోజుకి ఆసక్తికరంగా మారుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని వైసీపీ ఎమ్మెల్యేలపై చర్యలు చేపట్టేందుకు ఎథిక్స్ కమిటీ సిద్ధమవుతుంది. అయితే ఈ అసెంబ్లీ సమావేశాలకు రాని ఎమ్మెల్యేలకు ముందు నోటీసులు ఇవ్వాలని, నోటీసులపై వారి నుంచి వివరణ తీసుకోవాలని నిర్ణయించింది. ఎథిక్స్ కమిటీ సభ్యులు బుధవారం రోజున భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు రాకుండా జీతాలు తీసుకుంటున్నారని చర్చించారు. టీఏడీఏలు కూడా పొందుతున్నారని భేటీలో ప్రస్తావన వచ్చింది. కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు కేవలం సంతకాలు చేసి వెళ్లిపోతున్నారని, ఆరుగురు అసెంబ్లీ సమావేశాలకు రాకుండా జీతాలు తీసుకుంటున్నారని ఆ చర్చల్లో చర్చించుకున్నారు. ఈ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలనే అంశం గురించి చర్చ జరిగింది. త్వరలోనే వీరికి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని ఎథిక్స్ కమిటీ నిర్ణయించింది. వివరణ తీసుకున్న తర్వాత ప్రజాభిప్రాయాన్ని తీసుకుని ఈ విషయంపై ముందుకెళ్లాలని ఎథిక్స్ కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. అయితే మనకు తెలుసు, ఏపీ ప్రభుత్వం వైసీపీ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంతో వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కావటం లేదు. ఎమ్మెల్సీలు మాత్రమే మండల సమావేశానికి హాజరవుతున్నారు. ఈ క్రమంలో సభకు రాని ఎమ్మెల్యేల విషయంపై ఎథిక్స్ కమిటీ భేటీ అయ్యి చర్చించింది. అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది.